నమస్తే, welcome to N T V Global Roundup. అమెరికాలో చదువుకుంటున్న భారతీయ విద్యార్థి బెన్గేరి శ్రేయస్ రెడ్డి అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. ఓహియోలో ఈ ఘటన చోటు చేసుకుంది. శ్రేయాస్ రెడ్డి మృతికి కారణాలు తెలియరాలేదు. శ్రేయాస్ రెడ్డి సిన్సినాటిలోని లిండాన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ విద్యార్థి. ఆయన మృతిపై న్యూయార్క్లోని ఇండియన్ కాన్సులేట్ తీవ్ర విచారం వ్యక్తం చేసింది. మృతుని కుటుంబంలో టచ్లో ఉన్నట్లు కాన్సులేట్ పేర్కొంది. కాగా ఈ ఏడాది ఇది నాలుగో ఘటన. నీలాచార్య, వివేక్ షైని, అకుల్ ధావన్ అనే ముగ్గురు విద్యార్థులు జనవరి నెలలో చనిపోయారు. కొత్తగా నాలుగు అణు విద్యుత్ కేంద్రాలను నిర్మించడానికి ఇరాన్ సన్నద్ధమవుతుంది. వీటి ద్వారా న్యూక్లియర్ పవర్ ప్రొడక్షన్ను ఐదు వేల మెగావాట్లకు పెంచుకోవాలని భావిస్తుంది. ఇరాన్ అధికార పత్రిక ఇర్నా దీనిపై ఒక కథనాన్ని ప్రచురించింది. న్యూక్లియర్ శక్తితో రెండు వేల నలభై ఒక్క నాటికి ఇరవై వేల మెగావాట్ల విద్యుత్తుని ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్న ఇరాన్ ప్రస్తుతం ఒకే ఒక అణు విద్యుత్ కేంద్రం నుంచి వెయ్యి మెగావాట్లను మాత్రమే ఉత్పత్తి చేయగలుగుతుంది. కాగా పవర్ ప్లాంట్లు ముసుగులో అణ్వాయుధ తయారీకి అవసరమైన యురేనియంను శుద్ధి చేస్తుందని ఇరాన్పై ఇప్పటికే ఆరోపణలు ఉన్నాయి. వాటిని టెహ్రాన్ ఎప్పటికప్పుడు ఖండిస్తున్న విషయం తెలిసిందే. H one B, L one, E B five లాంటి వివిధ కేటగిరీల నాన్ ఇమిగ్రెంట్ వీసా ఫీజులను భారీగా పెంచుతున్నట్లు అమెరికా ప్రకటించింది. కొత్త వీసా ఫీజులు ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి వస్తాయని బైడెన్ సర్కార్ స్పష్టం చేసింది. కొత్త రేట్ల ప్రకారం ప్రస్తుతం నాలుగు వందల అరవై డాలర్లుగా ఉన్న H one B visa application fee April ఒకటి నుంచి ఏడు వందల ఎనభై డాలర్లకు పెరుగుతుంది. అమెరికన్ బహుళజాతి కంపెనీల్లో విదేశీ ఉద్యోగుల అంతర్గత బదిలీకి వీలు కల్పించే ఎల్ వన్ వీసా ఫీజును నాలుగు వందల అరవై నుంచి పదమూడు వందల ఎనభై ఐదు డాలర్లకు, విదేశీ పెట్టుబడిదారులకు ఇచ్చే ఈబీ ఫైవ్ వీసా ఫీజును మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు నుంచి పదకొండు వేల నూట అరవై డాలర్లకు పెంచుతున్నట్లు ఫెడరల్ నోటిఫికేషన్ పేర్కొంది. రష్యా దాడులతో సతమతమవుతున్న యుక్రెయిన్కు యూరోపియన్ యూనియన్ భారీ సాయం ప్రకటించింది. వచ్చే నాలుగేళ్లలో నాలుగు లక్షల కోట్ల రూపాయలు అందజేయాలని సమాఖ్యలోని ఇరవై ఏడు దేశాల అధినేతలకు నిర్ణయించారు. బ్రసెల్స్లో జరిగిన సమావేశంలో సభ్య దేశాలు ఈ సహాయానికి ఆమోదం తెలిపినట్లు ఈయూ కౌన్సిల్ అధ్యక్షుడు చార్లెస్ మైకిల్ వెల్లడించారు. ఈయూ సాయంపై యుక్రెయిన్ అధ్యక్షుడు హర్షం వ్యక్తం చేశారు. సైనిక సహాయానికి ఇది ఏమాత్రం తీసిపోదన్నారు. మాల్దీవుల వివాదం వేళ ఆ దేశానికి కేటాయిస్తున్న ఆర్థిక సాయంలో కేంద్రం కోత విధించిన విషయం తెలిసిందే. ఈసారి బడ్జెట్లో ఆరు వందల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించింది. ఈ నేపథ్యంలో మాల్దీవులకు పొరుగు దేశం పాకిస్తాన్ అండగా నిలిచింది. మాల్దీవుల అభివృద్ధికి సాయం చేస్తామంటూ ముందుకు వచ్చింది. మాల్దీవుల అధ్యక్షుడు మైజాతో ఫోన్ సంభాషణలో పాక్ తాత్కాలిక ప్రధాని అన్వారుల్ హక్ కకర్ ఈ మేరకు హామీ ఇచ్చారు. అంతేకాకుండా పర్యావరణ మార్పుల సవాళ్లను ఎదుర్కొనేందుకు ఆ దేశానికి సహకరిస్తామని చెప్పారు. ఇప్పటికే తీవ్ర ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతున్న పాకిస్తాన్ ఇప్పుడు మాల్దీవులకు సాయం చేసేందుకు ముందుకు రావడం ఆసక్తికరంగా మారింది.